ఒకడు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని చాలా ప్రయత్నం చేస్తాడు. అమ్మాయి కూడా ఒకరిని పెళ్లి చేసుకోవాలని ప్రయత్నం చేస్తుంది. ఈ ప్రయత్నాలలో అబ్బాయి మాట్లాడే మాటలు ఎట్లుంటాయో తెలుసా? అమ్మాయికి జల్లుగారేటట్టు మాట్లాడతాడు. అమ్మాయి మాట్లాడే మాటల్లో వీడికి జల్లుగారేటట్టు మాట్లాడుతుంది. అట్లా మాట్లాడుకుంటారు. I love you అంటారు. ఆయమ్మ కూడా అంటది I love you two అంటది. వాడు అంటాడు I love you three అంటాడు, I love you four అంటాడు. టూ త్రీ ఫోర్ అయిన తర్వాత ఆమె ఈయన యొద్దకు చేరిన తర్వాత ఈయన యాక్షన్ చూసి అంటది, ఏందిరా నువ్వు ఇట్లాంటోడివి, నువ్వు ఏమో అనుకుంటే కదరా భగవంతుడా, నువ్వేంది ఇట్లా వాడివి చూచిన తర్వాత అంటది. అవునా కదా? మగబిడ్డలు ఆడబిడ్డలు చెప్పాలి, అవునా కాదా? వాడు చెప్తాడు, నేను ఎవరో తెలుసా? ఇంద్రుడు, చంద్రుడు, దేవేంద్రుడు, వీరాది వీరుడు, సూరాది సూర్యుడు. అమ్మో అన్నున్నాయా నీకు అని అమ్మాయి వాని దగ్గర చేరిన తర్వాత వాడు పక్క శనేశ్వరుడై ఉంటాడు. ఏమై ఉంటాడు? శనేశ్వరుడై ఉంటాడు. అప్పుడు ఆమె చూసి నువ్వు ఇటువంటి వాడివా అంటది. అన్న తర్వాత వాళ్ళిద్దరి మధ్యన మనస్పర్ధలు వస్తాయి, గొడవలు వస్తాయి, అన్నీ జరుగుతాయి. అయితే విడిపోయేకి లేదు కదా. ఆయన ఎవరు? ఏ భర్త. అప్పుడు ఏమవుతుందంటే చిన్నగా సర్దుకునేదానికి ప్రయత్నము చేస్తుంది. హల్లెలూయా. పురుషుడు స్త్రీని చేరినాడు. చేరిన తర్వాత ఆయమ్మ చీటికి మాటికి కోప్పడుతుంది. కోప్పడి కాపీ చేయమంటే టీ చేస్తుంది. ఏంది ఇది కాపీ కాదే టీనే అంటే ఏదో ఒకటి తాగు అంటారు. నువ్వు నిజంగా ఇట్లాంటి దానివని నేను అనుకోలేదంటాడు. ఏ నీకు కావాల్సింది ఏదో ఒకటి ఏడిగా చేసిన తాగు అంటాడు. వాడు తలకాయ పట్టుకుంటాడు. నాకు ఉప్పు ఎక్కువ వేద్దే నీకు దండం పెడతాను అంటాడు. ఉప్పే ఎక్కువ వేస్తుంది అక్క. వాడు నోట్లో పెట్టి ఏంది ఇది, నీళ్ళు రెండు పోసుకో అంటాది. నువ్వు ఇట్లాంటి దానివని నాకు తెలియలేదు, నువ్వు ఇట్లాంటి దానివని నాకు తెలియలేదు అంట అంటాడు. చూచిన తరువాత వాళ్ళు ఎటువంటి వారో మనకు అర్థమవుతుంది. దూరంగా ఉన్నప్పుడు మనకు సొల్లులు గారుతూ ఉంటాయి.
అని దగ్గరకు వచ్చి చూసిన తరువాత మనకు అర్థమవుతుంది. ప్రభు అంటాడు, ఐగుప్తీయుల్ని ఏం చేశానో చూశారా? గద్దరెక్కల మీద మిమ్మల్ని ఎత్తుకొని వచ్చాను తెలుసా? నా దగ్గరికి వచ్చారు, నేను మిమ్మల్ని నా దగ్గర చేర్చుకుంటుని, మీరు చూచితిరా. మీ భార్యతో మీరుంట్రి, ఆమె ఎలాంటిది? మీ భర్తతో మీరుంట్రి, ఆయన ఎలాంటి వాడు? మీ చర్చిలో పాస్టర్ గడ్డమోడు ఎట్లున్నాడు మీకు తెలుసు. ప్రతి పని ఎట్లాంటాడో మీకు తెలుసు. జేమ్స్ అన్న ఎట్లాంటాడో మీకు తెలుసు. నేను ఎటువంటి వాడినో చూచితిరా. హల్లెలూయా. దేవుడు ఎటువంటి వాడు? మీ అనుభవం చెప్పండి. క్షమించేవాడు, సర్వశక్తిమంతుడు. దేవుడు ఎటువంటి వాడు? ప్రేమ కలిగిన వాడు. చెప్పండి, దేవుడు ఎటువంటి వాడు? నీవు ఆయన్ను చూస్తే ఆయన ఎటువంటి వాడో నీకు అర్థమైపోతాదే. ప్రభువు నేను చూశాను, ప్రేమ కలిగిన వాడు. అంత ప్రేమ ప్రపంచంలో ఎవరికి లేదు. ప్రభువుని నేను చూశాను, క్షమించేవాడు. అంత క్షమాగుణం కలిగిన వారికి ప్రపంచంలో ఎవరు లేరు. ప్రభు నేను చూశాను, తగ్గింపు కలిగిన వాడు. నన్ను కుర్చీలో కూర్చోబెట్టే ఆయన కింద కూర్చుంటాడు. అంత తగ్గింపు కలిగిన వాడు. ప్రభు అంటాడు, నన్ను చూచితిరా. హల్లెలూయా. నన్ను చూచితిరా. ఆ ప్రేమ కలిగిన, దయ కలిగిన, క్షమాగుణం కలిగిన ఆ దేవుణ్ణి నేను చూసినప్పుడు నాలో ఆయన ప్రేమ రావాలి, ఆయనకుండే క్షమాగుణం నాకు రావాలి, ఆయనకుండే తగ్గింపు నాకు రావాలి, ఆయనకుండే వినయం నాకు రావాలి. ఆయనను నేను చూడకపోతే ఇవేవి నాకు రావు. అందుకే వెరీ పర్టికులర్ ప్రభు చెప్తున్న మాట, గద్ద రెక్కల మీద మిమ్మల్ని మోసుకొని వచ్చాను, మీరు నన్ను చూచితిరా. హల్లెలూయా. నేను ప్రభువుని చూడాలి, మనుషుల్ని కాదు. ఎవరిని చూడాలి? మీరు అనుకోవాలి, మనుషుల్ని కాదు. మందిరానికి ఎందుకు పోతాను? ఇమ్మానుయేల్ చర్చికి. ప్రభు మందిరానికి ఎందుకు వెళ్తున్నాను? దయచేసి గమనించాలి, ప్రభువుని చూడటానికి. నన్ను ఎక్కడి నుండి తీసుకొచ్చాడు? పాపం అనే బానిసత్వం నుండి నన్ను విడిపించి ప్రభు తీసుకొచ్చాడు. ప్రభువుని చూడటానికి ఆయన గద్ద రెక్కల మీద మోసాడు, పైన ఉన్నతంగా నన్ను తీసుకొచ్చి పెట్టాడు. హల్లెలూయా. గట్టిగా చెప్దాం, హల్లెలూయా. ఆయన చూసినప్పుడు ఆయన ప్రేమ వర్ణించ శక్యము కానిది. నా భర్త ప్రేమ కంటే గొప్ప ప్రేమ. నా భర్త సాయంకాలం అయితే జిలేబీ తెస్తాడు, నా భర్త సాయంకాలం అయితే ఉడకబెట్టిన గుడ్డు తెస్తాడు, నా భర్త నా భర్త సాయంకాలం అయితే ఆమ్లెట్ తెస్తాడు, నా భర్త సాయంకాలం అయితే కోమ్లెట్ తెస్తాడు.
ఆమ్లెట్, కోమ్లెట్, ఉడకబెట్టిన గుడ్డు, జిలేబీ ఇవి తెస్తాడు. ఒకవేళ రాత్రి తినకుండా అట్లే పెట్టి పొద్దున్న చూస్తే ఏమై ఉంటుంది? ఏమై ఉంటుంది? పాసిపోయి ఉంటుంది. మన భాషలో చెప్పండి, ఏమై ఉంటుంది? పాడైపోయి ఉంటుంది. దయచేసి గమనించాలి. భార్య అంటది, ఈ పనికిరాని గుడ్డ నాకు తెచ్చేది నువ్వు, అమ్మాయి భలేదానివి నువ్వు, నేను తెచ్చినప్పుడు అది బాగానే ఉంటా, రాత్రి నువ్వు తినింటే ఎట్లుండేదో, రాత్రి నువ్వు తినలే అది చెడిపోయింది, నన్ను ఏం చేయమంటావు? నీ భర్త నీకు ప్రేమతో తెచ్చిన పదార్థం కొన్ని క్షణాలైతే చెడిపోతుంది. నా దేవుడు ప్రేమతో మనకిచ్చింది చెడిపోయే ప్రసక్తే లేదు. ఏమి ఇచ్చాడు ఆయన ప్రేమతో? నాకు రక్షణ ఇచ్చాడు ఆయన. నాకేమిచ్చాడు ఆయన? రక్షణ ఇచ్చాడు. ఏమిచ్చాడు ఆయన? నాకు మారు మనసు ఇచ్చాడు. ఏమిచ్చాడు ఆయన నాకు? హల్లెలూయా. ఏమిచ్చాడు ఆయన? పరిశుద్ధాత్మ ఇచ్చాడు. ఏమిచ్చాడు ఆయన నాకు? పరిశుద్ధత ఇచ్చాడు, నీతి ఇచ్చాడు, యథార్థత ఇచ్చాడు, మంచితనం ఇచ్చాడు. ఓ ఎమ్మో ఎన్నో ఇచ్చాడు ఆయన. ఇస్తూనే ఉన్నాడు ఆయన. అందుకే అంటాడు, నన్ను చూచితిరా. నేను భర్తను చూశాను, ఈడు ఎట్లాంటోడని అనుకోలే. నేను భార్యను చూశాను, ఈవిడ ఎట్లాడిదని నేను అనుకోలే. పాస్టర్ను చూశాను, ఆడు అట్లాంటోడని అనుకోలే. దేవుణ్ణి చూశాను, ఆయనలో లోపము లేదు, ఆయన ప్రేమించే దేవుడే. హల్లెలూయా. అందరినీ ప్రేమిస్తాడు, అందరినీ ఆయన ప్రేమిస్తాడు. నేను నల్లోన్ని, నా ముక్కు పెద్దది, నేను నేను జుట్టు తెల్లగుంది, నన్ను కూడా దేవుడు ప్రేమిస్తా ఉన్నాడు. Praise the lord. నన్ను కూడా దేవుడు ప్రేమిస్తా ఉన్నాడు. మీరు చెప్పడం లే, మిమ్మల్ని కూడా దేవుడు గట్టిగా గట్టిగా. ఎవరు? ఏ దేవుడు? ఏసయ్య. చెప్పాల చెప్పాల, నన్ను కూడా ఏసయ్య ప్రేమించుచున్నాడు. హల్లెలూయా.